భారతదేశంలో ఉపరాష్ట్రపతి ఎన్నికల చరిత్ర. మన దేశంలో ఇప్పటిదాకా పదహారు సార్లు ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగగా నాలుగు సార్లు ఏకగ్రీవమైంది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు మధ్య రెండు సార్లు సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ హిదయతుల్లా ఉపరాష్ట్రపతిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మహారాష్ట్ర గవర్నర్గా ఉన్న శంకర్ దయాళ్ శర్మ పోటీ లేకుండా ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో కేఆర్ నారాయణన్పై కాకా జోగేందర్ సింగ్ పోటీ చేశారు. నారాయణన్కు ఏడు వందల ఓట్లు రాగా జోగేందర్ సింగ్కు ఒక్క ఓటే వచ్చింది. రెండు వేల ఏడులో ఉపరాష్ట్రపతి పదవికి త్రిముఖ పోటీ జరిగింది. యూపీఏ నుంచి హమీద్ అన్సారీ గెలిచారు. పంతొమ్మిది వందల అరవై రెండులో సామంత్ సంహార్పై జాకీర్ హుస్సేన్ ఐదు వందల యాభై నాలుగు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ప్రొఫెసర్ హబీబుపై వివి గిరి విజయం సాధించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జిఎస్ పాఠక్ ఐదుగురు ప్రత్యర్థులను ఓడించి ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఎన్ఈ హోరోను ఓడించిన బీడీ జెట్టి ఉపరాష్ట్రపతి అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బాపు చంద్రేషన్ కాంబ్లేను ఓడించి ఆర్ వెంకట్రామన్ ఉపరాష్ట్రపతిగా గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో సుర్జీత్ సింగ్ను ఓడించి కృష్ణకాంత్ ఉపరాష్ట్రపతి అయ్యారు. రెండు వేల రెండులో కాంగ్రెస్ అభ్యర్థి సుశీల్ కుమార్ షిండేను ఓడించి బీజేపీ నేత భైరాన్ సింగ్ షెకావత్ ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. రెండు వేల ఏడులో హమీద్ అన్సారీ ఉపరాష్ట్రపతి అయ్యారు. రెండు వేల పన్నెండులో కూడా ఆయనే గెలిచారు. రెండు వేల పదిహేడులో యూపీఏ అభ్యర్థి గోపాలకృష్ణ గాంధీని ఓడించి ఎన్డీఏ అభ్యర్థి ఎం వెంకయ్య నాయుడు ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై రెండులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మార్గరెట్ ఆల్వాను ఓడించి జగదీప్ ధన్ఖడ్ ఉపరాష్ట్రపతిగా గెలిచారు.